హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు కదా? హ్యాపీగా క్రిస్మస్ చేసుకున్నారు కదా ఫ్రెండ్స్. అలాగే ఈ రోజు నేనైతే సేమియా అయితే కాస్తున్నానండి. ఎందుకు కాస్తున్నాను మీకు అయితే చెప్తాను ఫ్రెండ్స్, వినండి. మా పిల్లలు ప్రతి సంవత్సరం పైన క్రిస్మస్ చేసుకుంటున్నారు కదండి, యూత్ క్రిస్మస్ చేసుకుంటున్నారు కదండి మా పిల్లలు. అలాగే ఇంకా ఈ సంవత్సరం కూడా నిరుడైతే మా సబ్స్క్రైబర్ అయితే గిఫ్ట్లు అయితే పంపారండి, హాట్ బాక్సులు. వారికి అయితే చాలా thanks అండి గిఫ్ట్లు పంపినందుకు. అలాగే ఈ సంవత్సరం కూడా ఇంకా యూత్ క్రిస్మస్ అయితే చేసుకుంటున్నారండి. ఇంకా ఇరవై ఐదుని, ఇరవై ఆరుని, ఇరవై ఏడుని వరుసని ఇక్కడ పండగలేనండి, మైకులు అండి. ఇంకా అందుకని ఇంకా మేము ఆ మూడు రోజులు కూడా ఆపేసి ఇంకా ఈ రోజు అయితే చేస్తున్నామండి. ఇంకా ఈ రోజు అయితే ఏం మైకులు లేవండి. ముఖ్యంగా మనకి దేవుడి పాటలు కానీ ఎలాగ సినిమా పాటలు కానీ ఏమి ఎక్కకూడదండి. ఎక్కితే మనకి యూట్యూబ్ అయినా మనకి కాపీ రేట్ అనేది పడిపోతుందండి. ఇంకా అందుకని ఇంకా ఆ మైకులు గట్టా లేనప్పుడు అయితే చేద్దామని ఇంకా ఈ రోజు అయితే చేస్తున్నామండి మేము క్రిస్మస్. ఇంకా అందుకని ఇంకా నిరుడైతే పులిహోర చేశానండి. పిల్లలు ఇంకా ఈ సంవత్సరం సేమియా అయితే కాయమన్నారండి. అందుకని ఇంకా నేను సేమియా అయితే కాతున్నాను. ఇదిగోండి సేమియాలు సగ్గుబియ్యం అయితే నేను ఉడకబెట్టుకుంటున్నానండి. మనము డైరెక్ట్గా పాల్లో వేసుకుని కాసుకునే కన్నా మనము మంట తగలని ఇచ్చేలాగా సేమియాలు సగ్గుబియ్యం మనం పాలల్లో కలిపేసామనుకోండి, మనకి సేమియా అనేది చాలా బాగుంటుందండి, తొందరగా కూడా అయిపోద్దండి. ఇదిగోండి పాలు మరిగిన తర్వాత సేమియాలు సగ్గుబియ్యం ఇందులో వేసుకుంటామేనండి. ఇంకా వాళ్ళ కోసం అయితే సేమియా అయితే కాతున్నానండి. మా ప్రవీణ్ ఫ్రెండ్స్ని, అలాగే మా రిషి ఫ్రెండ్స్ని. అలాగే ఈ సంవత్సరం నిరుడున్న పిల్లలు ఈ సంవత్సరం అయితే లేరండి, హాస్టల్లోకి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా ఈ సంవత్సరం అయితే పెద్దవాళ్ళనండి, మా పెద్దోడు వయసు ఆ యూత్ కుర్రాళ్ళందరూ అయితే వస్తున్నారండి. ఇంకా వాళ్ళ గురించి నేనైతే సేమియా అయితే చేస్తున్నానండి. ఇంకా పలహారం కూడా తీసుకొస్తారండి మా ఆయన గారు. యూత్ వాళ్ళందరూ కూడా చాలా బాగా డెకరేషన్ అయితే చేశారండి. ఆ డెకరేషన్ కూడా మీకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, చూద్దరు కానీ నడవండి పైకి. ఫ్రెండ్స్ మా యూత్ వాళ్ళు ఎలా డెకరేషన్ చేశారో మీకు అది చూపిస్తానండి. నా చీరలన్నీ కట్టేశారండి పైన డెకరేషన్కి. ఇదిగోండి బెలూన్స్.
ఇదిగోండి దేవుడి ఫోటోలు వెయ్యి.
ఇదిగోండి దేవుడి ఫోటోలండి. మా చిన్న అబ్బాయి తయారు చేశాడండి.
చక్రం.
హ్యాపీ క్రిస్మస్.
క్రిస్మస్.
డాన్స్ చేతాకులు. ఈ బాబు పేరు వచ్చేసి చెమటపల్లి ప్రజ్వల్ అండి. వాళ్ళ నాన్నగారు పాస్టర్ గారు అండి. ఇప్పుడు ఈ బాబు ప్రార్థన చేస్తాడండి. చెయ్యమ్మా.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు మహోన్నతుడు యేసయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభు అనేసి ఈ కూడిక ప్రారంభించుచుండగా తండ్రి మీరే సహాయం దయచేయండి తండ్రి అనేసి. ఈ కూడిక అంతటిలో మీరే స- సహాయం దయచేయండి తండ్రి ప్రభు అనేసి. తండ్రి అనేసి ఇక్కడ పాటల ద్వారా ఆరాధన ద్వారా మీరే మహిమ ఘనత ప్రభావం చెల్లించుకోండి తండ్రి అనేసి. స్టార్ట్ చేస్తుండగా మీరే తోడైనండి తండ్రి అనేసి. మొదటి నుంచి చివరి వరకు మీరే సహాయం దయచేసి తోడే నడిపించమని, మీరే సహాయం దయచేయమని, ఎవరైతే వాక్యం చేస్తున్నారో తండ్రి అనేసి వాళ్ళని మీరు నిలబెట్టుకుని మంచి వాక్యం మాకు తెలియజేయమని నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మా యొక్క ప్రార్థన అంగీకరించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
కాలంలో క్రిస్మస్ కాంతులతో ఉదయించిన శ్రీ యేసుని నీడలో, ఉదయించిన శ్రీ యేసుని నీడలో.
చప్పట్లు కొట్టు.
చినుకు లేదు, చింత లేదు, చాలా సంతోషం, బాధ లేదు, భయము లేదు, భలే ఆనందం. చినుకు లేదు, చింత లేదు, చాలా సంతోషం, బాధ లేదు, భయము లేదు, భలే ఆనందం. Happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas. శీతాకాలంలో క్రిస్మస్ కాంతులతో ఉదయించిన శ్రీ యేసుని నీడలో, ఉదయించిన శ్రీ యేసుని నీడలో. నక్షత్రం ఉదయించెను, తూర్పు దేశ ధ్యానులు గుర్తించెను. యాకోబుల నక్షత్రం ఉదయించెను, తూర్పు దేశ ధ్యానులు గుర్తించెను. బెత్లెహేములో యేసుని చూచి కానుకలిచ్చెను నాడు, ఆరాధించి ఆనందించి యేసును చాటెను చూడు. బెత్లెహేములో యేసుని చూచి కానుకలిచ్చెను నాడు, ఆరాధించి ఆనందించి యేసును చాటెను చూడు. Happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas. శీతాకాలంలో క్రిస్మస్ కాంతులతో జనించిన శ్రీ యేసుని నీడలో, జనించిన శ్రీ యేసుని పరులకు దూత చెప్పెను, రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. పొలమందు కాపరులకు దూత చెప్పెను, రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. పశువుల తొట్టెల ప్రభువుని చూచి పరవశముందిన వారు, అది విన్న వాటిని పసురము చేసి మహిమ పరచను చూడు. పశువుల తొట్టెల ప్రభువుని చూచి పరవశముందిన వారు, అది విన్న వాటిని పసురము చేసి మహిమ పరచను చూడు. Happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas. శీతాకాలంలో క్రిస్మస్ కాంతులతో జనించిన శ్రీ యేసుని నీడలో, జనించిన శ్రీ యేసుని నీడలో. చంకు లేదు, చింత లేదు, చాలా సంతోషం, బాధ లేదు, భయము లేదు, భలే ఆనందం. చంకు లేదు, చింత లేదు, చాలా సంతోషం, బాధ లేదు, భయము లేదు, భలే ఆనందం. Happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas. Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
Merry Christmas, happy Christmas, merry merry Christmas, happy happy Christmas.
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను.
హల్లెలూయా. అందరూ మెచ్చిన అందాల తార వనికి తెచ్చెను వెలుగుల మేళ. అందరూ మెచ్చిన అందాల తార వనికి తెచ్చెను వెలుగుల మేళ. Christmas, happy Christmas, happy happy Christmas, Christmas, merry Christmas, merry merry Christmas. అందరూ మెచ్చిన అందాల తార వనికి తెచ్చెను వెలుగుల మేళ. సృష్టికర్తయై మరియ తనయుడై పశుల పాకలో పరుండినాడు. సృష్టికర్తయై మరియ తనయుడై పశుల పాకలో పరుండినాడు. నీతి జీవితం నీవు కోరగా నీకై రక్షణ తెచ్చినాడు. నీతి జీవితం నీవు కోరగా నీకై రక్షణ తెచ్చినాడు. నీకై రక్షణ తెచ్చినాడు. Christmas, happy Christmas, happy happy Christmas, Christmas, merry Christmas, merry merry Christmas, Christmas, happy Christmas, happy Happy Christmas, Christmas, merry Christmas, merry merry Christmas. అందరూ మెచ్చిన అందాల తార అవనికి తెచ్చిన వెలుగుల మేళ. ఇంటిని విడచి తిరిగిన నాకై ఎదురు చూపులే చూసినాడు. ఇంటిని విడచి తిరిగిన నాకై ఎదురు చూపులే చూసినాడు. తెలిసి తిరిగి రాగా క్షమించి కృప చూపినాడు, క్షమించి కృప చూపినాడు. Christmas, happy Christmas, happy happy Christmas, Christmas, merry Christmas, merry merry Christmas, oh Christmas, happy Christmas, happy happy Christmas, Christmas, merry Christmas, merry merry Christmas. అందరూ మెచ్చిన అందాల తార వనికి తెచ్చెను వెలుగుల మేళ. హల్లెలూయా.
Happy Christmas, merry Christmas, happy happy Christmas.
Merry Christmas, happy Christmas, merry merry Christmas.
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు మనందరి కొరకు పుట్టెను.
Hallelujah, hallelujah, hallelujah.
ఇప్పుడు పిల్లలందరూ ఒక కంఠస్థ వాక్యాలు చెప్తారండి. శ్రీధర్ చెప్తాడండి. ఇప్పుడు శ్రీధర చెప్పమ్మా.
పంపించి వస్తారు.
అందరికీ వందనాలండి. నా పేరు శ్రీధర్. నేను చెప్పబోయే వాక్యం తొంభై ఒకటవ కీర్తన. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తికుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకుని నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటగాని ఉరుల నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయము నీ వద్దకు రాదు. నీవు కనులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా, నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారమునకు సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు తమ చేతుల మీద నిన్ను ఎత్తి పట్టుకుందురు. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగత్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతని ఘనపరచెదను. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉందును. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను.
క్లాప్స్ కొట్టండి రా అందరూ. బాగా చెప్పాడు.
మా మేనల్లుడు అండి, మా అన్నయ్య అబ్బాయి చిన్నాడు. ఇప్పుడు పెద్దోడు చెప్తాడండి, మా పెద్ద మేనల్లుడు కన్నా. చెప్పు నాన్న.
దా కన్నా.
కన్నా I am study tenth class. నేను చెప్పబోయే వాక్యం కీర్తనలు ఇరవై మూడో దావీదు కీర్తన. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేసి ఉన్నాడు. శాంతికరమైన జలముల ఆయన నన్ను నడిపించుచున్నాడు. ప్రాణమును బట్టి ఆయన నన్ను సేద తీర్చుచున్నాడు.
My name is Modi. I study fifth class. నీ చెప్పే వాక్యం దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టి క్రీస్తు.
రా.
My name is Poojitha. I study second class. నేను చెప్పబోయే వాక్యం లూకాసువార్త రెండవ అధ్యాయం పదకొండవ అధ్యాయం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు.
క్లాస్ కొట్టండి రా.
My name is Lavanya. I'm studying sixth class. నేను చెప్పబోయే వాక్యం సామెతలు ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అది తన అధికమైన లాలాల మాటల చేత వారిని లోబరుస్తుంది.
క్లాస్ కొట్టండి రా.
ఏంటి ఏం చెప్పింది?
Three.
My name is Akhil. I study fourth class. నేను చెప్పబోయే వాక్యం దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టి ఉన్నాడు అని ప్రభు అయిన యేసుక్రీస్తు.
క్లాస్ కొట్టండి రా అఖిల్కి.
అఖిల్ బాగా చెప్పాడు. ఇంకో ఎవరు?
My name is Praveen. I am study in ninth class. నేను చెప్పబోయే వాక్యం నా నామమున మీరు నన్ను ఏమి అడిగినా చేద్దును. యోహాను పద్నాలుగు వచనం పద్నాలుగు వచనం.
క్లాస్ కొట్టండి.
Rishi, I am studying tenth class. మెలకువగా నుండి ప్రార్థన చేయండి. మార్కు పద్నాలుగు ముప్పై ఎనిమిది.
క్లాస్ కొట్టండి.
చెమటపల్లి ప్రజ్వల్ గారు ఇప్పుడు వాక్యం అయితే చెప్తున్నారండి. చెప్పమ్మా.
అందరికీ వందనాలమ్మా. బాగున్నారు అందరూ? అందరికీ హ్యాపీ క్రిస్మస్.
Merry Christmas.
Okay, మరి మరి దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడాడు. అలాగే మరి ఈ డిసెంబర్ నెలలో జరుపుకునే క్రిస్మస్లకి మనం ఎంతగానో సంతోషిస్తున్నాం. అలాగే దేవుడు మన కొరకు జన్మించాడు భూలోకానికి వచ్చి. లూకా సువార్త పదకొండో అధ్యాయం రెండో వచ్చిన రెండో వచనం చూసినట్లయితే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. అంటే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు నిన్న నేడు కూడా, అంటే ఇప్పుడు నిరంతరం కూడా మన కోసం ఆయన పుట్టి ఉన్నాడు. అలాగే మన పాపాల కోసం మనల్ని రక్షించడం కోసం ఆయన పుట్టి ఉన్నాడు. అలాగే ఇక్కడ చక్కగా వాగ్దానాలు ఇట్టారు కదా, ఇందులో చూసుకున్నట్లయితే మెలకుగా నుండి ప్రార్థన చేయుడి. మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం ముప్పై ఎనిమిది వచ్చింది. మనం మెలకుగా ఉండి ప్రార్థన చేయాలి. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏం చేసేవారంటే, నలభై దినాలు ఉపవాసం ఉన్నారు కదా, అప్పుడు యేసుక్రీస్తు వారు మెలకుగా ఉండి ఆ ఉపవాసంతో వాళ్ళ ఉండి యేసుక్రీస్తు వారు కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేసేవారు. అలాగే మోషే కూడా అలాగ తన ప్రాంతాన్ని వదిలిపెట్టి మోషే కూడా వెళ్ళి ప్రార్థన చేశాడు. అలాగే చూసినట్లయితే యెహోవా నా కాపరి ఇరవై మూడో కీర్తన కదా, అందరికీ తెలుసు కదా.
నా కృప నీకు చాలును. మొదటి కొరింథీలు పన్నెండు అధ్యాయం తొమ్మిది వచనం. అంటే యెహోవా మనకు కాపరి. యెహోవా అంటే ఎవరో? తండ్రి అయిన దేవుడు. ఏ తండ్రి తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. తండ్రి అయిన దేవుడు ఏమని చెప్తున్నాడంటే యెహోవా మనకు తోడుగా ఉన్నాడంట. ఆయన మనకు తోడుగా ఉన్నాడు. అలాగే యేసుక్రీస్తు వారికి మన అందరికి అలాగే తోడుగా ఉన్నారు యెహోవా అయిన దేవుడు. నా కృప నీకు చాలును అంటే ఆయన కృప మనకు చాలు. ఆయన కృప గురించి మనం ఇంకా అతిగా దేవుణ్ణి ఇంకా ఆశించి గట్టడిగమనుకో మనకున్నవి కూడా లేనిపోతాయి. అలాగే ఇక్కడ చూసినట్లయితే ఓ నా నామమున మీరు నన్ను ఏమి అడుగుతారో నేను చేయుదును. యోహాను పద్నాలుగు పద్నాలుగు కదా. అంటే యేసుక్రీస్తు వారి నామమును అడగాలి మనం. ఎలాగా? ఆయన ఒక నామమును అడగాలి. ఇప్పుడు వ్యర్థంగా అడగకూడదు మీరు. ఇప్పుడు దేవుణ్ణి మీరు అడుగుతున్నారు, ఇప్పుడు దేవుడికి ఉపయోగపడించబడేలాగా అడగాలి కదా. మీ మంచి వాటి కోసం అడగాలి కదా. ఎక్కలేని చెడ్డ చెడ్డగా దేవుణ్ణి అడిగితే దేవుడు అని చేస్తాడా? చేయడు కదా. ఆయనకి నామానికే ఆయనకి అనిపించేలాగా ఆయన చెవి యొగ్గే వరకు మనం ఆయనకి ప్రార్థన చేయాలి. ఆయన నామమును బట్టి మనం ఆయనకి ప్రార్థన చేయాలి. నువ్వు వ్యర్థంగా మీరు ఇప్పుడు ప్రార్థన చేశారు, అలవాటు ప్రకారంగా చేశారనుకో, మీరు మామూలుగా వద్దు పాలానా దిక్కుకి వెళ్ళారు, మీరు డైలీ ప్రార్థన చేసుకుంటారు. నైట్ పడుకునేటప్పుడు, లేచేటప్పుడు ప్రతి చోట ప్రార్థన చేసుకుంటారు. మీరు ఇంకో దిక్కుకి వెళ్ళారు, పాస్టర్ గారు మిమ్మల్ని ప్రార్థన చేయమన్నారు. ప్రార్థన చేయమన్నప్పుడు మీరు డైలీ ఏమని చేసుకుంటున్నారో అది మీకు ఆటోమేటిక్ వచ్చేది, అదే వచ్చేది. ఎందుకు వచ్చేది? అది అలవాటు ప్రకారంగా చేసాం కాబట్టి అదే వచ్చేది. అది దేవుని నామమునందు చేసామనుకో మనం, అంటే దేవుని పట్ల మనం భయము భక్తి కలిగి దేవుని నామమునందు చేసామనుకో, దేవుని నామమును మనం అప్పుడు మనకు దేవుడు ఆ యొక్క ప్రార్థనని మనకు తీరుస్తాడు. అదే నామకార్థంగా చేసి అలవాటు ప్రకారంగా చేసామనుకో దేవుడు మనకు చేయడు. అలాగే యేసుక్రీస్తు వారు బైబిల్ గ్రంథంలోని ఎలా ప్రార్థన చేశారంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం చూసుకున్నట్లయితే, కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయండి, ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి యందు నెరవేరునుగా నెరవేరును. ఏమని చూ చెప్పారంటే, ఇప్పుడు తన శిష్యులు ఉంటారు కదా, తన శిష్యులు దేవుడితో ఉంటారు కదా శిష్యులు. దేవుడు ఉపవాసం ఉన్నప్పుడు అలాగే వెళ్తున్నప్పుడు తన శిష్యులు ఏమని చెప్తారంటే, తండ్రి నాయన యేసయ్య, మీరు ప్రార్థన చేస్తున్నారు కదా డైలీ, ప్రార్థన మాకు ఎలా చేయాలో డైలీ నేర్పించండి మాకు, అలాగే మేము ఎలా చేయాలో మాకు కూడా నేర్పించండి చెప్పండి యేసయ్య అంటే, అప్పుడు యేసుక్రీస్తు వారు ఈ మాట చెప్తారు, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి యందు నెరవేరును గాక, మానుదిన ఆహారము నేడు మాకు దయచేయము, మా రుణస్థులను క్షమించిన ప్రకారము మా రుణములు క్షమించుము, మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుల నుండి తప్పించుము.
మనదిన ఆహారము క్షమించుము.
అంటే ఈ యొక్క ప్రార్థనకు అర్థం ఏంటంటే, పరలోకమందున్న మా తండ్రి, మన యేసుక్రీస్తు వారు పరలోకం వెళ్ళారు కదండి, సిలువలో మరణించి మన కోసం భూమి మన పాపాల కొరకు జన్మించారు ఆయన.
రాజ్యము, బలము, మహిమయు.
జన్మించి ఈ భూలోకంలో మొత్తం తిరిగి ఆయన శిలువలో మరణించి మళ్ళీ మన పాప రక్తంతో మనల్ని కడగడం కోసం అప్పుడు బలులు మేకల కోసం వాటిలు గట్రా అర్పించేవారా. పాపం పోవాలంటే మేకల్ని, పావురాల్ని, అలాంటి పరిశుద్ధ ఆవుల్ని ఆవుల్ని గట్టా జంతువుల్ని బలించేవారు. అలాగే ఆయన అలా భరించే బలించేవారు. అయితే యేసుక్రీస్తు వారు జన్మించి మన భూలోకానికి వచ్చి మన పాపాల కొరకు ఆయన సిలువలో మరణించారు. ఆయన మళ్ళీ మన కోసం మూడో రోజున తిరిగి లేచారు. అవునా కదా? మరి ఆయన పుట్టిన రోజున సందర్భంగా మనం ఎలా జరుపుకుంటున్నాం. అలాగే నేను ఇంకా ఏం ప్రిపేర్ అవ్వలేదు. నాకు ఇది చూడగానే ఒక ఐడియా వచ్చింది, అలా ఆలోచన వచ్చింది. అది నాకు వచ్చిన ఐడియా కాదు, దేవుడిచ్చి నన్ను నడిపించాడు. ఇది నా వల్ల అయితే అవ్వదు, దేవుడు నన్ను ఇలా నడిపించాడు కాబట్టి నేను చెప్పగలిగాను. మీరు అందరూ కూడా ప్రతిరోజు దేవునికి ప్రార్థన చేయాలి. మీరు పడుకునేటప్పుడు, లేచినప్పుడు అలవాటు ప్రకారంగా చేసుకోకూడదు. అలవాటు ప్రకారంగా చెప్పాను కదండి, అలవాటు ప్రకారంగా చేసుకోకూడదు. మన యేసుక్రీస్తు వారు భూలోకానికి వచ్చి ఎలాగైతే నడుచుకున్నారో అలా కూడా మనం నడుచుకోవాలి. మనం ఎలా చేయాలి ప్రార్థన అని చెప్పారు ఆయన. పరలోకమందున్న మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడును గాక అన్నారు కదా. అంటే మనం ఎలా చేయాలంటే ఆయన నామం పరిశుద్ధపరచబడులాగానే మనం ప్రార్థన చేయాలి. Thank you అండి.
క్లాస్ కొట్టండి.
బాగా చెప్తారు.
చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.
ఇంకా పాట పాడుతున్నాడండి.
ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు, సంతోషాలే పొంగేనండి ఎస్సా. దారే చూపే దేవుడొచ్చే ఉల్లాసంగా ఊరు వాడే సంగీతాలే పాడాలండి ఎస్సా. అంధకారాన్ని తొలగించే మహనీయుడు పుట్టినాడండి యేసయ్య మన దేవుడు. నిన్నే కోరి నిన్నే చేరి ఇటా రక్షింపవచ్చాడు పరమాత్ముడు. ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు, సంతోషాలే పొంగేనండి ఐలసా. దారే చూపే దేవుడొచ్చే ఉల్లాసంగా ఊరు వాడు సంగీతాలే పాడాలండి ఐలసా. కళ్ళనేలేటి రాజురా ఉదయించే సూర్యుడై వచ్చాడురా, ఆకాశ వీధి మెరిసేటి దారై ఒక తార మురిసిందిగా. లోకాల నేలేటి రాజురా ఉదయించే సూర్యుడై వచ్చాడురా, ఆకాశ వీధి మెరిసేటి దారై ఒక తార మురిసిందిగా. దూతాలి పాడి కొలిచారు చూడు ఘనమైన ఒక వేడుక, గొల్లలేగా దరువేసే చూడు మెస్సయ్య పుట్టాడని, మన మెస్సయ్య పుట్టాడని. ఓ ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు, సంతోషాలే పొంగేనండి ఐలసా. దారే చూపే.
దేవుడొచ్చే ఉల్లాసంగా ఊరు సంగీతాలే పాడాలండి హైలస్సా. నెల్లో పూసింది ఓ సందడి, పలికింది ఊరంతా ఈ సంగతి. ఈ దీనుడంట పసిబాలుడంట పుట్టాడు మచుగా. వెన్నెల్లో పూసింది ఓ సందడి, పలికింది ఊరంతా ఈ సంగతి. ఈ దీనుడంట పసిబాలుడంట ఉంటాడు మహారాజుగా. మనసున్నవాడు దయ చూపువాడు అలనాటి అనుబంధమే. కనులార చూడు మనసార వేడు, దిగి వచ్చే మన కోసమే, ఇలా దిగి వచ్చే మన కోసమే. ఓ ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు, సంతోషాలే పొంగేనండి హైలసా. దారే చూపే దేవుడొచ్చే ఉల్లాసంగా ఊరు సంగీతాలే పాడాలండి హైలసా. అంధకారాన్ని తొలగించే మహనీయుడు పుట్టినాడండి యేసయ్య మన దేవుడు. నిన్నే కోరి నిన్నే చేరి ఇటా రక్షింపవచ్చాడు పరమాత్ముడు. ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు, సంతోషాలే పొంగేనండి హైలసా. దారే చూపే దేవుడొచ్చే ఉల్లాసంగా ఊరు సంగీతాలే పాడాలండి హైలసా. హల్లెలూయా.
అందరూ హాయ్ చెప్పండి అమ్మా.
హాయ్ అండి.
హాయ్.
సేమియా వేడిగా తాగండి అమ్మా.
సరే అమ్మ.
సరే.
హ్యాపీ క్రిస్మస్.
అవునమ్మా.
మీ అందరి మీద మామయ్యకి ఎంత ఆనందంగా ఉందా, రోజు వచ్చి ఇక్కడికి వచ్చి అక్క క్రిస్మస్ ఎప్పుడు అని అడుగుతున్నాడు.
అరే పిండి సామాన్లు వస్తుంది ఆవిడ.
ఏ అలాగిచ్చాయి ఫోన్లో
సార్ నమస్తే సార్.
కనదా కూర్చో.
స్పూన్లు.
మేమే చేయలేదు కూర్చోరా సార్. నమస్తే.
కానీ ఇక్కడ
మీ బాబా పక్కన
ఇదేంటి
పట్టించమ్మా, దీంతో పట్టుకెళ్ళిపో.
ఇదిగో చెప్పండి.
ఆలేరమ్మ పూజిత.
అలా వస్తారు అమ్మాయి కొంచెం తాతమా. తమ్ముడు తమ్ముడు సేమే బాగుందా? అమ్మో కట్టు కట్టుకుంటాడు. బాగాలేదా? బాగుంది. బాగుందా సేమియా? బాగుందా పిల్లలు? బాగుందా సేమియా?
బాగుందమ్మా.
తినండి. కొంతమందికి అయితే బిస్కెట్లు ప్యాకెట్ ఇచ్చేసామండి, వెళ్ళిపోయారు. హోంవర్క్ ఉందంటే రాసుకోవడానికి. కొంతమంది ఉన్నారండి, వాళ్ళు కూడా ఇచ్చామా బిస్కెట్ల ప్యాకెట్లు.
చిన్న పిల్లలు. బాయ్ చెప్పండి అందరికి.
బాయ్.
బాయ్.
అందరికి ఇచ్చేసినట్ట? ఇంకా ఎవరికన్నా ఇవ్వలేదా?
ఇందాక కొంతమందికి ఇచ్చేసామండి.
అని ఇచ్చారు.
కొంతమందికి ఇచ్చేసారా? సరే, ఇంకెవరికన్నా ఇవ్వకపోతే ఇవ్వండి తర్వాత. ఆ?
సరేనండి.
సరే అయితే బాయ్.
బాయ్.
బాయ్ చెప్పండి.
బాయ్.